Hello friends, welcome back to our channel. చర్యకు ప్రతిచర్య ఉంటుందని న్యూటన్ నియమం. బలం ప్రయోగిస్తేనే శక్తి ఉత్పన్నమవుతుందని మరో భౌతిక శాస్త్ర సూత్రం. అదే కెమిస్ట్రీకి వస్తే ఒక రసాయన చర్యలో క్రియాజనకాలు సమపాలలో కలిసినప్పుడే నిర్దేశిత క్రియాజన్యాలు వస్తాయి. ఆర్థిక శాస్త్రానికి వస్తే కష్టపడితేనే పైసా పడుతుంది. క్రియ ఉన్నప్పుడే ఫలితం ఉంటుంది. కానీ నవీన అర్థశాస్త్ర పండితులు క్రియా పరత్వాన్ని సైతం ఫైనాన్షియల్ ఫార్ములాగా అభివర్ణిస్తున్నారు. ఈజీ మనీ సూత్రాలని పాసివ్ ఇన్కమ్ నుంచి పుట్టుకొచ్చినవే. యూట్యూబ్ ఛానల్ పెడితే లక్షల్లో సంపాదించవచ్చు, ఇన్స్టాలో ఇన్స్టెంట్గా వైరల్ అయిపోవచ్చు అని చెప్తున్నారు. కానీ యూట్యూబర్గా కింగ్ అనిపించుకోవాలంటే దాని వెనుక అహరహం శ్రమించాల్సి ఉంటుంది. ఎఫ్బీలో ఇన్ఫ్లుయెన్సర్స్గా కాసులు కొల్లగొట్టడం నార్మల్ పోస్ట్ పెట్టినంత ఈజీ కాదు. పాసివ్ ఇన్కమ్ నిర్వహించ నిర్వచనాన్ని అర్థం చేసుకోకుండా సంపాదనకు షార్ట్ కట్స్ ఎంచుకుంటే మూడు షేర్లు ఆరు లైకులకు మించి సాధించిందేమీ ఉండదని ఆనక తెలుస్తుంది. ఇంతకీ నిష్క్రియ ఆదాయం అంటే ఏంటి? పని చేయకుండా ఉండటం మాత్రం కాదు, ప్రణాళికాబద్ధంగా పొదుపు చేసుకుని ఏ రంధి లేకుండా జీవితాన్ని వెల్లదీయడం ఒక కళ. జీవితంలో ఒక్కొక్క ఖర్చు గురించి ఇంత మొత్తం ఆదాయాన్ని సిద్ధం చేసుకోవడమే పాసివ్ ఇన్కమ్. భవిష్యత్ అవసరాలకు తగ్గట్లుగా ముందస్తుగా పొదుపు చేయడం అన్నమాట. అందరూ అలాగే చేస్తారుగా, ఇందులో వింతేముంది అనుకోవచ్చు. ఇది అలాంటిదే. కానీ ఇంకాస్త పగడ్బందీగా వ్యవహరించడమే ఇందులో ఉన్న పరమార్థం. ఉదాహరణకు ప్రతి నెల ఇంటర్నెట్ బిల్లు ఆరు వందల యాభై కట్టాల్సి ఉందనుకోండి. ఓ లక్ష రూపాయలు బ్యాంకులో ఫిక్స్డ్ డిపాజిట్ చేయాలి. దానిపై నెలకు ఆరు వందల యాభై వరకు వడ్డీ వస్తుంది కదా. అలా వచ్చే మిత్తి సొత్తుతో ఇంటర్నెట్ బిల్లు కట్టేయచ్చు. అప్పుడు మీ లక్ష బ్యాంకులో పదిలంగా ఉంటుంది. వచ్చే ఇంట్రెస్ట్ మీద మీ అవసరం తీరిపోతుంది. మీ రెగ్యులర్ ఆదాయంపై ఇంటర్నెట్ బిల్లు భారం పడకుండా ఉంటుంది. అలా మూలధనం నుంచి కానీ ఆస్తి ద్వారా కానీ అవసరాలకు తగ్గట్టుగా ఆదాయం సమకూర్చుకోవడమే పాసివ్ ఇన్కమ్. సంపాదన బలంగా ఉన్నప్పుడు ప్రత్యేక సందర్భాల కోసం డబ్బును పదులపరిచి ఆయా సమయాల్లో వినియోగించుకునే సొత్తు కూడా ఈ కోవకే చెందుతుంది. ఆడుకోవడమే కష్టంతో కూడుకున్న పని. ఏ అవసరం ఎప్పుడు వస్తుందో ముందుగానే అంచనా వేయగలగాలి. ఊహించని పరిణామాల సంగతి పక్కన పెడితే పిల్లల చదువులు, పెళ్లిళ్ళు, సెటిల్మెంట్, రిటైర్మెంట్ ఇలాంటి విషయాల్లో పక్కా ప్రణాళికతో ఉండాలి. ఆదాయాన్ని పొదుపు మదుపు చేయడం ద్వారా భారీ ఖర్చులు కూడా తేలికైపోతాయి. ఆదాయం ఘనంగా ఉన్నప్పుడు మూలధనాన్ని కదిలించకుండానే ఈ పనులన్నింటినీ చక్కబెట్టొచ్చు. పాసివ్ ఇన్కమ్ ప్రిన్సిపల్ పదవీ విరమణ తర్వాత చక్కగా ఉపయోగపడుతుంది. నెలవారీ ఖర్చులకు తగ్గట్టుగా ఆదాయం వచ్చేలా చేసుకుంటే విశ్రాంత జీవితం ప్రశాంతంగా కొనసాగించవచ్చు. చిన్న చిన్న పనులకే మూలధనాన్ని కదిలిస్తూ ఉంటే భారీ భారీ అవసరం ఏర్పడినప్పుడు నిధుల కొరత రావచ్చు. దీన్ని దృష్టిలో ఉంచుకుని యాక్టివ్గా ఉన్నప్పుడే పాసివ్ ఇన్కమ్ వచ్చేలా ఏర్పాటు చేసుకోవడం తెలివైన వారి పని. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for.